Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను నిమ్మకాయ పచ్చడి రెడీ చేశాను. ఇంట్లో నిమ్మకాయలు ఉంటే ఈ నిమ్మకాయ పచ్చడి ఎలా రెడీ చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ముందుగా పోపు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పోపు ముందుగా వేసుకొని పెట్టుకుంటే చల్లారడం కోసం ముందుగా వేసుకోవాలి. నేనైతే నిమ్మకాయలకు సరిపడా 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో కొద్దిగా జీలకర్ర, ఇంకా ఆవాలు, మెంతులు, ఇలా చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పోపుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మీ దగ్గర ఎండుమిర్చి ఇంకా ఇంగువ ఉంటే కూడా వేసుకోవచ్చు. అలా పోపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయల్ని మాత్రం మనం ఈ విధంగా కట్ చేసుకొని ఆ గింజలని మాత్రం తీసేసుకోవాలి అందులో, ఎందుకంటే మనం తింటుంటే మధ్యలో తగులుతాయి కాబట్టి. తర్వాత మనము ఈ నిమ్మకాయల పైన జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ 3 పొడులను మాత్రం వీటిపైన వేయాలి. ఈ పచ్చళ్ళలో ఇలా మనము నిమ్మకాయ ముక్కల పైన ఈ పొడులను పట్టిస్తే చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం కోసం వేయడానికి మాత్రం నేను ఈ గ్లాస్ యూజ్ చేస్తున్నాను, మెజర్ ఉంటుందని. మనకు పచ్చళ్ళు అంటేనే మెజర్ ఉంటేనే కదా, ఉప్పు కారం ఉంటేనే అవి ఎక్కువ నిల్వ ఉంటాయి. సో మనం అలా ప్రిజర్వ్ చేసుకోవడానికి మాత్రం మెజరింగ్ మస్ట్. సో ఈ విధంగా నేను కారం కోసం ఈ గ్లాస్ కారం వేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ కారం వేసుకున్నాను. ఈ గ్లాస్ కారంకి నేను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మాత్రం సగం వేసాను, ఎందుకంటే నిండుగా వేయట్లే. ఈ కొన్ని కారంలలో ఉప్పు ఉండదు, అలాంటి ఉప్పు ఉండని కారంలకి గ్లాస్ ఉప్పు పడుతుంది. మా కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను ఇలా సగం కంటే కొంచెం తక్కువే వేసుకున్నాను. మళ్ళీ మనకు ఉప్పు కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ కారంలోనే మనము దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. పచ్చడి మనం నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు పెట్టినా కూడా నిమ్మకాయల్ని మాత్రం స్లోగా కలుపుకోవాలి. బాగా స్పీడ్గా కలిపితే ఆ నిమ్మకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ అంతా బయటికి వచ్చి నిమ్మకాయ ముక్క మొత్తం చితికిపోతుంది, చూడ్డానికి బాగోదు, పచ్చడి కూడా అంత టేస్టీగా ఉండదు. సో ఇలా మనం నెమ్మదిగా కలుపుకోవాలి, ముక్కలు చితికిపోకుండా. చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఆ విధంగా అయితే కలుపుకోండి, ఫాస్ట్గా మాత్రం అస్సలుగా కలపొద్దు. తర్వాత నాకు కారం తక్కువగా అనిపించింది, సో ఇంకొక గ్లాస్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం నేను 2 గ్లాసెస్ కారం అయితే వేసుకున్నాను. మీరు కూడా టేస్ట్ చేసి తక్కువగా ఉంటే కారం యాడ్ చేసుకోండి, కానీ ఒకేసారి ఎక్కువ మాత్రం వేసుకోకండి. నిమ్మకాయలు కొన్ని పులుపుగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువ పడుతుంది, కొంచెం నిమ్మకాయలు తక్కువ ఉంటాయి కాబట్టి కారం తక్కువ పడుతుంది. సో అలా చూసి వేసుకోండి. తర్వాత మనము పోపు వేసుకున్నాం కదా, ఆ పోపుని పక్కన పెట్టుకున్నాం మనం ఇంతసేపు. ఆ పోపు కూడా చల్లారిపోయింది. ఇలా ముక్కలకి కారం పట్టించిన తర్వాత మనం పోపు ఈ ముక్కల్లో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు నూనె ఇందులో పోసామనుకోండి కారం మాడిపోతుంది, కలరు కూడా అంత ఉండదు, పచ్చడి రెడ్ కలర్లో ఉండదు, కొంచెము బ్రౌన్ బ్రౌన్గా కనిపిస్తుంది, చూడడానికి అంత బాగోదు. కారం మాడిపోతే టేస్ట్ కూడా బాగోదు.
సో ఈ విధంగా నూనె మొత్తం చల్లారిపోయిన తర్వాతనే ఈ ముక్కల పైన కలుపుకోండి. వేడి వేడి అన్నంలోకి ఇలా నిమ్మకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో నిమ్మకాయలు కూడా చాలా హెల్తీ. చలికాలంలో ఎలాగూ తినము కాబట్టి ఇప్పుడు తింటే చాలా మంచిది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe.